నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలో వెలసిన శ్రీ కైలాసనాథస్వామి దేవస్థానం భూములకు దేవాదాయ శాఖ అధికారులు వేలంపాటలు నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరం వరకు అనగా మూడు సంవత్సరాల పాటు భూములకు లీజు చెల్లించి సాగు చేసుకునే విధంగా బహిరంగ వేలంపాటలు జరిపారు. వర్షం కూడా లెక్క చేయకుండా కౌలుకు భూములు సాగు చేసుకునేందుకు రైతులు ఇరవై ఐదు వేలు వంతున ధరావత్తు చెల్లించి వేలంపాటలో పాల్గొన్నారు. సుమారు యాభై ఏడు ఎకరాలు మాగాణి భూములను మొత్తం పదిహేను లక్షల పంతొమ్మిది వేల రూపాయలకు పాటపాడి దక్కించుకున్నారు. దీంతో గతం కంటే సుమారు మూడు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయల ఆదాయం లభించినట్లు ఆలయం ఈవో మోహన్ కుమార్ తెలిపారు.
లక్ష ఎనభై ఒకటి ఐదు వందలు లాగారు. లక్ష ఎనభై ఒకటి.
సారీ, మూడేళ్ళు. సారీ, అంటే మీరు పాడాల్సిన సంవత్సరానికి ఇప్పుడు మూడేళ్ళకి కలిపి కాదు, సంవత్సరానికి సంవత్సరం పాడు.
అమ్మవారి యొక్క దేవస్థానం నందు ఈరోజు మూడు సంవత్సరాల లీజుకు తీసుకునే విధంగా రైతులకు వేలం పాటలు నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం పదకొండు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు పాడడం జరిగింది. ఈ సంవత్సరం అంటే మూడు సంవత్సరాలకి లీజుకి ఇచ్చినందువల్ల రైతులు కూడా ఆలోచన చేసుకొని దేవుడికి నష్టం రాకుండా వాళ్ళు నష్టం రాకుండా పాడుకోవడం జరిగింది. మేము కూడా ఆలోచన చేసిందంటే ఒక సంవత్సరం ఇచ్చిన తర్వాత వాళ్ళకి నష్టం వచ్చినా లాభం వచ్చినా కూడా ఉపయోగం ఉండదనే ఉద్దేశంతో ఈసారి మూడు సంవత్సరాలు చేసుకునే విధంగా ఇచ్చాము. అయితే ఇప్పుడు మొదటిసారి ఈ మక్తా కట్టిన వాళ్ళ రైతులు మళ్ళా నెక్స్ట్ వచ్చే సంవత్సరం సీజన్లో మళ్ళీ వాళ్ళ మక్తా డబ్బులు చెల్లించుకొని మళ్ళా భూముల్లో దిగాల్సి ఉంటుంది. అటు కానీ వాళ్ళు చెల్లించుకుని ఉంటే మళ్ళా ఎవరైతే చెల్లించారో ఆ రైతు భూమి మళ్ళా పాట పెట్టి అప్పుడు మళ్ళా ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల రైతులందరూ కూడా సంతోషంగానే వర్షం ఉన్నా కూడా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో ఈ రోజు అందరూ లాస్ట్ టైం కన్నా కూడా పదకొండు లక్షల ఎనభై నాలుగు వేలు ఈ సంవత్సరం పద్దెనిమిది పదిహేను లక్షల పంతొమ్మిది వేలు పాడడం జరిగింది. అందుకు అందరూ కూడా రైతులను అభినందిస్తూ అందరూ ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఈశ్వరుడి యొక్క ఆదేశానుసారం ఇక్కడ పాటలు నిర్వహించుకోవడం జరిగింది. సంతోషకరమైన విషయం.
ముత్తుకూరు మండలం బ్రహ్మదేవం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ కైలాసనాథ స్వామి దేవస్థానానికి సంబంధించిన భూములు బహిరంగ వేలం పాట ఈరోజు ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదున జరిగింది. మొత్తం భూములు ఈ దేవస్థానానికి యాభై ఏడు ఎకరాల ముప్పై నాలుగు సెంట్లకి ఈరోజు ఇరవై రెండు జరిగింది.
గత సంవత్సరం పాటల్లో పదకొండు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు పోగా, ఈ సంవత్సరం మొత్తం భూముల ద్వారా వచ్చిన ఆదాయం పదిహేను లక్షల పంతొమ్మిది వేల రూపాయలు. ఈరోజు వర్షంలో కూడా లెక్క చేయకుండా రైతులు పోటాపోటీగా పాడారు. ఈ దేవ ఈ కార్యక్రమానికి కార్యనిర్వహణాధికారి సోమశిల దేవస్థానాలు ఇన్స్పెక్టర్ పర్యవేక్షణ చేయడం జరిగింది. మరియు మన వ్యవస్థాపక అర్చకులు శ్రీ కొత్తకోట రమేష్ శర్మ గారు వారి వాళ్ళ ఆధ్వర్యంలో వేలంపాట నిర్వహించడం జరిగింది.